భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 17 నుండి తలపెట్టిన సేవాపక్షం కార్యక్రమాలను విజయవంతం చేయాలని, అలాగే 17 సెప్టెంబర్న తెలంగాణ విమోచన దినోత్సవం, ప్రధాని మోదీ జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని ఎమ్మెల్సీ సేవా పక్వాడ రాష్ట్ర కన్వీనర్ మల్కా కొమరయ్య పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరులోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సేవాపక్షం జిల్లా కార్యశాల జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 18న స్వచ్ఛ భారత్ కార్యక్రమం, ఆత్మనిర్భర్ భారత్, వికసిత్ భారత్ అంశాలపై మహిళా మోర్చా ఆధ్వర్యంలో అసెంబ్లీ స్థాయిలో ప్రోగ్రాంలు, చిత్రలేఖనం లాంటి కార్యక్రమాలను చేపట్టాలన్నారు. 21న యువమోర్చా ఆధ్వర్యంలో నమో మ్యారథాన్ను చేపట్టి యువత విద్యార్థులను ఈ ప్రోగ్రాంలో భాగస్వామ్యం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బొడిగే శోభ, మాజీ జిల్లా అధ్యక్షులు బాస సత్యనారాయణ, మాజీ మేయర్స్ సునీల్ రావు, శంకర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుగ్గిల రమేష్, వసాల రమేష్, కన్నెబోయిన ఓదెలు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాడా వెంకటరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కళ్ళెం వాసుదేవారెడ్డి, దుర్శెట్టి సంపత్, మండల పట్టణ జోన్ అధ్యక్షులు జెడ్పీటీసీ ప్రవరీలు, సేవా పక్షం మండల కన్వీనర్లు, కో కన్వీనర్లు పాల్గొన్నారు.
అమెండ్ చేద్దామంటే అంటే నేషనల్ మనీ అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకోటి, ఆ ప్రాజెక్ట్ ఉన్నప్పుడు అది నేషనల్ ప్రాజెక్ట్. నేషనల్ ప్రాజెక్ట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి 95% ఫండ్స్ వస్తాయి, స్టేట్ ఓన్లీ 5% పెట్టాలి. కాబట్టి దానిలో బాగా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, మానిటర్ ఉంటుంది, గవర్నెన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు కాంట్రాక్ట్ ఇష్టమైనట్టు ఉండడం కానీ ఎక్స్పెండిచర్ చేయడానికి ఛాన్స్ ఉండదని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడైతే వాళ్ళు ఇష్టమైనట్టు చేసుకోవచ్చు. కాబట్టి దాని బ్యారేజ్ కన్స్ట్రక్షన్ చేశారు. యాక్చువల్గా అయ్యే వరకు ఏమైందంటే అది రిజర్వాయర్ అయింది. రిజర్వాయర్ అయినప్పుడు ఏమైంది, వాటర్ మీద శాండ్ మీదనే ఫౌండేషన్ వేశారు, కిందికెళ్ళి శాండ్ కిందికెళ్ళి నీళ్ళు పోతున్నాయి. దాంతో ఒక ప్లేస్లో ఒక క్రాక్ అవుతుంది. యాక్చువల్గా ఎన్ని జాగాల్లో క్రాక్ అవుతుందో మనకు తెలియదు, మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తేనే అది తెలుస్తుంది. దానికి హైడ్రాలజీ సరిగా చూడలేదు, జియోలాజికల్ ఇన్వెస్టిగేషన్ సరిగా చేయలేదు, తర్వాత కన్స్ట్రక్షన్ క్వాలిటీ చూసుకోలేదు, తర్వాత ఆపరేషన్ చేసేటప్పుడు ఎప్పుడైతే ఇనాగ్రేట్ చేసేటప్పుడు దాని మెయింటెనెన్స్ కూడా చూసుకోలేదు. అంటే ఈ 4 ల్యాప్సెస్తోని ఆ ప్రాజెక్ట్ అంతా కొలాప్స్ అయింది. ఇప్పుడు ఒక దగ్గరనే మనం పగిలింది బయట కనిపిస్తుంది, కానీ రేపు యాక్చువల్గా మొత్తం జియోలాజికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎక్కడ ఏమైంది కింద.